Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. 3, 2, 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకొని మీ కాళ్ళ మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీరు ఇన్నర్ చూస్తూ నవ్వుతూ సంతోషంగా కళ్ళు తెరవండి. చెప్పండి, ఎలా ఉంది?
మెడిటేషన్ లో కొద్ది ఇక్కడ సైడ్ పెయిన్ వచ్చినట్టు అనిపించింది.
Very good.
అంతే, ఇంకా మొత్తం డీప్ మెడిటేషన్ లో ఉండిపోయాను.
Thank you. Pawan గారు.
Sir, good morning sir.
Happy money morning.
Sir hello.
చెప్పండి, వినపడుతుంది.
సార్, టెన్షన్స్ అయితే ఏం లేదు సార్, టెన్షన్స్ అంతా వెళ్ళిపోయినాయి. అదే నేను రాసుకున్న నా కోరిక కూడా ఈరోజు నెరవేరుతుందని కాన్ఫిడెన్స్తో ఉన్నా sir. Hello.
Very good. మీరు ఎంత గట్టిగా నవ్వితే అంత త్వరగా కోరిక నెరవేరుతుంది.
Sir.
Okay, thank you అండి.
Okay sir, thank you.
Srinivas గారు, birthday boy.
Srinivas sir.
కోరికలన్నీ మొత్తం అన్ని కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్ స్వామి గారి దగ్గర, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాం.
Very good.
దర్శనం చేసుకున్నాం. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఆయన ఎదురుండగా ఉన్నట్టు, మంచి బ్లెస్సింగ్స్ వచ్చినట్టు అంతా బాగుందండి. అలా ఊహించుకో
Very good. మరి వెంకటేశ్వర దగ్గర ప్రసాదం తేలదా? తేవాలి కదా.
<laughs> తెచ్చుకున్నాం.
Very good. గట్టిగా నమ్మండి, స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వండి, ఆటోమేటిక్గా అయిపోతుంది. Okay, thank you. Saroja గారు.
Happy morning sir.
Happy money morning.
నిన్న వచ్చేసాం సార్ ఇక్కడికి మధ్యాహ్నం వరకు.
తెలిసిన బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది.
ఈరోజు డివైన్ లైట్లో మొత్తం శరీరం మొత్తం లైట్ వచ్చినట్టు, పెయిన్స్ ఉన్న దగ్గర నేను ఆఫ్ చేసుకొని దాన్ని ఫీల్ అయ్యాను సార్. అంటే డివైన్ లైట్ వల్ల తగ్గిపోయినట్టు ఫీల్ అయ్యాను.
ఓకే.
మామూలు ఆ తర్వాత క్షమాపణలేమో మా వారికి, మా ఆడబిడ్డ వాళ్ళకి, అందరికి వాళ్ళకి, మా సర్వెంట్కి క్షమాపణ చెప్పుకున్నాను సార్. నాకు మనీ ఇచ్చే వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చాను.
ఆ తర్వాత ఈరోజు పితృదేవతలంటే మా నానమ్మ, మా తాతయ్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు, మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు, వాళ్ళది బ్లెస్సింగ్స్ తీసుకున్నాను సార్ నేను. వాళ్ళకి పాదాభివందనాలు చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. వాళ్ళు చాలా హ్యాపీగా పైనుండి దీవించారు. మా తాత ముక్కోటి దేవతలు కూడా పైనుండి మంచిగా దీవించారు సార్. పూలను అక్షంతలు వేసి దీవించారు. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు మామిడి తోట వెళ్ళడమే చాలా హైలైట్ అనిపించింది. అక్కడికి ఆ మామిడి తోటకి వెళ్ళంగానే అందరం చిన్నపిల్లలాగా మస్తు ఆడుతూ వెళ్ళి చాలా అది హోపోనోపోనో చెట్టుని హగ్ చేసుకుని హోపోనోపోనో చేసుకున్నాం సార్. 1 or 5 times అందరం. తర్వాత అందరు కింద మెడిటేషన్ చేసాము సార్ మామిడి తోటలో చెట్ల మధ్యలో. చాలా ఎనర్జీ ఉంటుంది సార్ చెట్ల మధ్యలో కూర్చుంటే, అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. గ్రీనీస్ కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కూర్చొని చేసుకున్నాం హోపోనోపోనో అందరం. తర్వాత ఒక చెట్టు తలా ఒక చెట్టు దగ్గరకు వెళ్ళి మనం రాసుకున్న చీటీ అది పెట్టేసామంట సార్. పెట్టేసి భూమాతకి <clears throat> కృతజ్ఞతలు చెప్పుకున్నామంట సార్. కృతజ్ఞతలు చెప్పుకొని అమ్మ నాన్న వాళ్ళకి ఈరోజు కృతజ్ఞతలు చెప్పుకున్నాం సార్ మేము. తర్వాత భూమాతకి చీటీ పెట్టేసి అన్ని భరిస్తుంది కదా భూమాత అని చాలా హ్యాపీ అనిపించింది సార్. మామిడి తోటకు వెళ్ళటమే హ్యాపీ అనిపించింది. పుల్లటి మామిడికాయలను మళ్ళా అన్నీ తినే మామిడికాయలు మొత్తం అన్నీ చాలా తీసుకున్నాను సార్ నేనైతే. మామిడి తోటకి వెళ్ళడమే మొత్తం ఊహించుకుంటే అది అనుకోగానే మొన్నైతే అసలు పుల్లటి మామిడికాయలు అక్కడ మా పాప వాళ్ళ ఇంట్లో మా వారు తెచ్చారు, పచ్చడి పెట్టాము, తిన్నాము. అసలు చాలా హ్యాపీ అనిపించింది సార్. అనుకున్న వెంటనే జరుగుతున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే మస్తు కాయలు, నేనైతే మస్తు బ్యాగ్స్ తీసుకున్నా సార్. పుల్లటి మామిడికాయలు, తినే మామిడికాయలు అన్నమాట. మన Ho'oponopono సెషన్లో అందరు తెచ్చుకున్నారు లేదు కానీ నేనైతే వాళ్ళకంటే డబల్ ట్రిపుల్ తెచ్చుకున్నాను.
Very good.
<laughs> మనీ కౌంటింగ్ మనీ కౌంటింగ్ కూడా చాలా బాగుంది సార్.
Unlimited అంటే ఎన్ని గంటలు తీసుకోవచ్చు.
ఒక చేతిలో ఏమో నాకు పద్మ ఇచ్చిన మనీ కౌంట్ చేశాను, ఒక చేతిలోనేమో మామూలు నేను 1 year goal పెట్టుకుంది అది కౌంట్ చేశాను సార్. టుడేకి ఇదే షాపింగ్ చేసుకున్నాను సార్. షాపింగ్ చేసుకొని చేసాం సార్. చాలా హ్యాపీ అనిపించింది మనీ కౌంటింగ్ కూడా. ఈరోజు షాపింగ్ అంటే షాపింగ్కి వెళ్ళి శారీస్ అవి తీసుకున్నాను సార్. శారీస్ డ్రెస్సెస్ తీసుకున్నాను.
అంతే సార్. ఇక ఈ రోజంతా చాలా హ్యాపీనే అనిపించింది సార్. అసలు దీంట్లో రావటం, ఓంకారం చేయడం, ఓంకారంలో కూడా ఇవాళ చాలా ప్రశాంతంగా సార్. అసలు ఎంత ప్రశాంతంగా ఉండే. ఇక్కడ థర్డ్ I ఇట్లా ఓపెన్ అయినట్టు ఇదంతా పెయిన్, చాలా ప్రశాంతంగా ఉంది ఓంకారంలో కూడా. అయితే ఓంకారం స్టార్ట్ అయినప్పుడు మనకి వేణువు ఇట్లా సైడ్కి వచ్చి ఇట్లా వచ్చి నిల్చొని ఉంది సార్. మామూలు తొండంతో పైకెత్తి దీవిస్తున్నట్టు. తర్వాత వినాయకుల వారు కనిపించారు ఓంకారంలో. తర్వాత అంతా ప్రశాంతంగా ఉంది సార్ ఓంకారం మొత్తం ప్రశాంతంగా ఉంది. నాకైతే మా అదేంటి దేవుళ్ళల్లో కూర్చొని అసలు అమ్మవార్లు మొత్తం నా గురించి ఎదురు చూస్తున్నట్టుగా ఎందుకో చాలా అట్లా అనిపించింది. అట్లా ఫీలింగ్ బాగా వస్తుంది సార్ ఈ మధ్య మటుకు బాగా. అంటే చాలా బాగుంది సార్ నాకు ఇక్కడికి వచ్చినందుకు. ఎందుకో ఈరోజు ఈసారి ఎందుకో ఎక్కడికి అంటే అక్కడ ఉండాలని అనిపించలేదు సార్. ఎప్పుడు వెళ్ళినా కానీ చాలా రోజులు ఉందాము, మా వారు వెళ్దామంటే నేను వద్దామని అనేదాన్ని. ఈసారి ఎందుకో నాకు అక్కడ చాలా అంటే కంఫర్ట్గా లేదు. కంఫర్ట్గా అంటే ఇప్పుడు నేను లోపల ఇంట్లో కూర్చున్నామంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది వాళ్ళందరికీ అనేసి బయట కూర్చునేసరికి చాలా చాలా అన్కంఫర్టబుల్గా కుదరక మెడిటేషన్ అది సరిగ్గా కుదరక దోమలకి చాలా ఇబ్బంది పడ్డాయి సార్. అందుకే ఈసారి తొందరగా వచ్చేసి అసలు ఇంటికి వచ్చిన తర్వాత అబ్బాయి వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంది సార్. నేను అసలు రాగానే నేనైతే మగ మెయిన్ గడపకు అసలు ఇంటికి రాగానే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఇంటికి వచ్చిన మెయిన్ గడపకి అసలు కృతజ్ఞతలు చెప్పుకొని లోపలికి వచ్చాను సార్. చాలా హ్యాపీ అనిపించింది sir. Thank you sir. Thank you sir.
Thank you. యాక్చువల్గా మనం ప్రతిరోజు ఒకే ప్లేస్లో కూర్చుంటే, కూర్చుని హీలింగ్ సెషన్ అటెండ్ అయితే ఆ ప్లేస్లో ఒక స్పిరిచువల్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
Sir.
ఆ ప్లేస్లో మీరు సెషన్ అటెండ్ అవ్వాలన్నప్పుడు కూడా సెషన్ ఒకసారి గ్యాప్ వస్తుంది 1 or 2 days, అప్పుడు అదే ప్లేస్ కూర్చొని మెడిటేషన్ చేయండి, చాలా బాగుంటుంది. ఆ ప్లేస్ మనం అలవాటు అయిపోయిన తర్వాత వేరే ప్లేస్ ఎక్కడైనా మనం ఉండలేము, ఎందుకంటే అటు చుట్టూ నెగిటివ్ ఉంటుంది, ఇక్కడ ఓన్లీ పాజిటివ్ ఉంటుంది. కాబట్టి ఆ ప్లేస్ మీకు చాలా పవర్ఫుల్ పనిచేస్తుంది. అలాగే
ఇక్కడ చాలా నెగిటివ్ ఉన్నట్టే అనిపించింది సార్ నాకు. చాలా ఈసారి చాలా క్లియర్గా కనిపించింది అనమాట. చాలా క్లియర్గా.
మీకు తెలుస్తుందండి, ఆటోమేటిక్ మీకు తెలుస్తుంది.
Happy money morning sir.
Happy money money.
Thank you sir, బాగా చెప్పినందుకు. మాకు తెలియదు సార్. ఇవాళ డివైన్ లైట్ అన్నప్పుడు యాజ్ it is daily ఎలా మనకి ప్రొటెక్ట్ అవుతుందో దానికన్నా డబల్ అనిపిస్తుంది సార్ ఇవాళ. అలా Positiveness చాలా ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంది.
Very good.
నేను కూడా గమనిస్తుంటాను అప్పుడప్పుడు. నేను సైలెంట్ ఉన్నప్పుడు నా వాయిస్ కొంచెం అలాగా వినిపించినట్టు అనిపిస్తుంటుంది నాకు. నా వాయిస్ నాకు లోపల ఇన్నర్ లోపల వినిపిస్తున్నట్టు అనిపిస్తుంటుంది. అంటే ఈ మధ్యన ఈ సెక్షన్ సెకండ్ సెక్షన్ లో చాలా ప్యూర్నెస్ వస్తుంది సార్. అది మీ బ్లెస్సింగ్, యూనివర్స్ బ్లెస్సింగ్ ఎక్కువ అసలు ఏది అనుకుంటే అలాగా అయిపోవడమే. కానీ ఇంత ఈజీగా అవుతుందని నేను ఎప్పుడు అనుకోను సార్. నేను అనుకోలేదు సార్. కానీ ఇప్పుడైతే నమ్మాల్సిందే. ఈ రోజులో అలా మేము సెక్షన్లో ఉండి క్యూర్ అయినందుకు ఇప్పుడు మాకన్నీ పాతవన్నీ తొలగిపోయి పైన కొత్త నీళ్ళు ఎలాగొస్తాయో అలాగొస్తుందని చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకైతే. మా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ డేస్ని మేము వాల్యూ లేకున్నట్టు అయిపోయింది మాకు ప్రీవియస్ దాంట్లో.
Very good.
కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రీవియస్ లేదు, నో చేంజ్ లేదు, అన్నీ కామ్. ఎలా అంటే అలాగా ఒక ఏంటంటారు, ఒక పదర ఫేస్ పైన ఒక లేయర్ తీసేసి మళ్ళీ కొత్త ఫేస్ వచ్చినట్టు అనిపిస్తుంది సార్. నాకైతే అలాగ అనిపిస్తుంది సార్. ముందు
Excellent.
ఉండేదానికన్నా ఇప్పుడు వచ్చే దానికి చాలా ఎక్కువ పాజిటివ్నెస్ విత్ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువైపోయింది సార్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా అంతే, ఎవరు అమ్మ నాన్న కూడా, ఈయన మా ఆయన కూడా అంతే, పిల్లలు కూడా అంతే. చాలా ఏదైనా ఒక మాట చెప్పే లోపలే అందరూ సైలెంట్ అయిపోతారు. మన మమ్మీ ఇది కాదు, నాన్న అది కాదు అనే లోపు అంటే మేము మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మేము ఇలా కూడా చేంజ్ చేసుకోవచ్చు కదా ఈ సెక్షన్లో అటెండ్ అయిన తర్వాత చాలా మంచిగా అనిపిస్తుంది సార్. అంటే ఎంతలా చెప్పినా కూడా తక్కువే, కానీ మేము పంచుకునే దానికి మీ దగ్గర పంచుకుంటుంటే అది రెట్టింపు లోపల నుంచి ఆనందం వస్తుంది కదా. దానికైతే అంత ఎనర్జెటిక్గా ఉంటుందంటే అంత ఎనర్జెటిక్గా ఉంటుంది. ఈ మధ్యన నేను గమనిస్తున్నాను సార్, ఈ మాట్లాడడంలో కూడా చాలా చాలా డిఫరెంట్ వస్తుంది. ముందు మాట్లాడేదానికన్నా ఇప్పుడు మాట్లాడేదానికన్నా చాలా డిఫరెంట్. అసలు నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, నా వీడియోస్ మీరు పెడుతుంటే అప్లోడ్ చేస్తుంటే నేను ఇలా మాట్లాడుతున్నానా అని నాకు నేనే అనుకుంటున్నాను సార్. ఇంత క్యూరినెస్ వచ్చిందో నా ఫేస్ లోని మాట్లాడేటప్పుడు తెలిసిపోతుంది సార్ అసలు. అసలు నాకైతే నిన్న చూస్తుంటే ఆనందం తట్టుకోలేకపోతున్నాను సార్. చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది
Very good.
ఇలా చెప్తున్నందుకు, మాకు బ్లెస్సింగ్ ఇస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఓంకారంలో ఇవాళ అస్సలు ఏ గుర్తు రావట్లేదు సార్. అసలు ఎంత డీప్ వెళ్ళిపోయినానో అంత డీప్. లాస్ట్ మీరు ఎనర్జీని తీసుకోండి అన్నప్పుడు నాకు అప్పుడు ఒకలాగా బాడీ అంతా ఒక వైబ్రేట్ వచ్చింది సార్. రియల్గా అసలు ఇక్కడ ఉన్నానా అనేటట్టు అనిపించింది. మీ వాయిస్ మాత్రం వినిపిస్తుంది కానీ నాకు ఇంకేది నాకు స్పర్శ లేకున్నట్టు అయిపోయింది. అందులో ఈ నిన్న ఒక లెఫ్ట్ కొంచెం ఇట్లా పట్టేసినట్టుంది, ఆ భారం బరువు అవుతుంది. కానీ ఆ ఓంకారంలో ఆ బరువు ఎప్పుడు తగ్గిపోయిందో తగ్గిపోయింది. తర్వాత లాస్ట్ మీరు శరీరం అంతా ఇలా చేసుకోండి అన్నప్పుడు, బాడీకి వైబ్రేట్ ఇచ్చుకోండి అన్నప్పుడు ఫస్ట్ నేను లెఫ్ట్ హ్యాండ్కి అలా పెట్టి అసలు సెకండ్లో మీ ఓంకారం అయిపోయేలోగా ఆ బాడీ పెయిన్ మొత్తం తీసేసినట్టు అనిపించింది. అసలు ఏ గుర్తుకు లేదు, ఆ ఉండింది కూడా నాకు మతికి లేదు. మళ్ళీ ఇప్పుడు నాకు ఎందుకు గుర్తొస్తుందో తెలియదు. అది వెళ్ళిపోయిందే.
Very good, excellent.
చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే గిన. నిజంగా నిన్న ఎలా సారీ యాన్సిస్టర్స్ ఎలాగొచ్చారో సార్ ఇవాళ కూడా అలాగే వచ్చారు. నేను అనుకున్నాను వీళ్ళు ఇక్కడే గూడు చేసుకుని ఉన్నారు, నేను పిలిచినప్పుడల్లా నన్ను వచ్చి బ్లెస్సింగ్ ఇస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. అలాగా అది కూడా విజన్ ఏమో వాళ్ళకి, ఆ విజన్ లో మేము ఎప్పుడెప్పుడు పిలుస్తామని వాళ్ళు వెయిట్ చేస్తున్నారేమో తెలియదు కానీ అలాగ అనిపిస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు మొన్న చెప్పారు మా పోయినసారి ఈ సెక్షన్ లో ఫస్ట్ చేసిన ఏది చేస్తారో అది కొంచెం బయట పెట్టండి అని. అది రియల్ గా చేశాను సార్, కానీ ముందు చేసేదాన్ని, నాకు టైం దొరకక నేను చేయలేదు సార్. ఈ మధ్యన చేస్తుంటే ఫస్ట్ 9:30 8:45 కంతా ఒక కాకి వచ్చి అరిచేసాను. రోజు వస్తుంది సార్ ఈ మధ్యన. నేను
Very good.
ఎప్పుడు వేస్తున్నానని వెయిట్ చేస్తుంటారు. నేను వేసేలోగా పక్కన వాళ్ళు ఉంటారు, పక్కన ఇంటి వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు మాకు స్పీచ్ కదా వినిపిస్తుంది, సౌండ్ వస్తుంది ఏదైనా వేసినప్పుడు. ఆ సౌండ్ కి ఎవరు ఏం వేస్తున్నారని బయటకు వెళ్ళి చూసాను. నాతో పాటు వాళ్ళు కూడా వేస్తున్నారు. అంటే నాకు అనిపించింది చాలా హ్యాపీగా అనిపించింది. అది చేస్తారు మనతో పాటు ఒక నలుగురు వేసినప్పుడు కూడా మనకు కూడా హ్యాపీగా అనిపించింది.
Very good, excellent.
ఆ రెండో రోజు ఒకటి కాదు నాలుగు వచ్చి అరుస్తున్నాయి. నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. సార్ చెప్పింది కరెక్టే, ఒక రోజు వేసి చూడండి తర్వాత ఎన్నొస్తాయి మీకు తెలుస్తుంది అని అన్నారు కదా. అలా వచ్చి అరుస్తుంటే రియల్ గా అలాగ అనిపించింది. అలా మీరు చెప్పినట్లు ఫీల్ అయినాను నేనైతే. ఇప్పుడు ప్రతిరోజును ఫస్ట్ స్టార్టింగ్ ఏం చపాతీ కానీ ఏది చేసినా ఫస్ట్ పైకి వేసి వెళ్ళడం. అంటే నాకు అందదు కాబట్టి నేను కింద నుంచి కొంచెం పేపర్ చుట్టేసి వేసేస్తాను సార్, నేను పైకి వెళ్ళడానికి రాను.
Very good, excellent.
అది చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ నాకు గుర్తు చేసినందుకు. నేను ఇంతకు ముందు రియల్గా వేసేదాన్ని, లేదా ఊర్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఆవుకు పెట్టేదాన్ని కొంచెం. కానీ ఇప్పుడు మర్చిపోయి మళ్ళీ నాకు గుర్తు చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. Thank you sir మళ్ళీ గుర్తు చేసినందుకు. ఇలాగ మా అదే చెప్పాను కదా సార్, మా ప్రీవియస్ లో మేము ఏమేమి మర్చిపోతున్నామో మాకు మళ్ళీ గుర్తు చేసి చూపిస్తున్నందుకు రియాలిటీలో నాకు చాలా రియల్ గా హార్ట్ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది సార్. చాలా thank you sir. ముక్కోటి దేవతలు కూడా అంతే సార్, ఇవాళ చాలా ఎనర్జెటిక్ గా పవర్ గా ఉంది సార్ ఇవాళ.
Thank you అమ్మా.
అనుకోకుండా మేము ఏమనుకున్నామో అనుకోకుండా కూడా మేము ఏమనుకుంటున్నామో ఇక్కడ హీలింగ్ లో కూడా అది జరిగిపోయినట్టే అనిపిస్తుంటుంది సార్. అంటే మర్చిపోయింటామో ఏమో తెలియదు కానీ అనుకోయింటాం లో లోపల అనుకుంటాం కానీ మేము బయటకి దాన్ని వివరించలేకపోతున్నాం. కానీ ఎవరి ద్వారానో అది మాకు బయటకు వచ్చేస్తుంది. అది చాలా ఈ సెషన్లో చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఈరోజు మామిడి తోటకి తీసుకెళ్ళినప్పుడు నిన్న రియల్ గా మామిడికాయ తిన్నాం సార్. నాకు అది మీ తోట అన్నప్పుడు నాకు ఈ పళ్ళంతా జో జోమ్ అంటున్నాయి. అది తినేసాం కదా నిన్న. ఆ రియాలిటీ ఇవాళ మళ్ళీ మామిడి తోట అన్నప్పుడు అక్కడికి వెళ్ళిపోయాను. చాలా హ్యాపీగా అనిపించింది సార్. అలాగా రాసి మా కోరికలు పెట్టడం కూడా చాలా రియాలిటీలో చాలా ఎంజాయ్మెంట్ గా అనిపించింది సార్. ఇంతకుముందు అత్తమ్మ వాళ్ళ ఊర్లో చాలా ఉండేది సార్ మామిడికాయ చెట్లు. మా పెళ్ళైన కొత్తలో చాలా చాలా తోటలు. అసలు నాకు ఈ విజన్ కూడా ఎందుకు గుర్తొస్తుందంటే ఎప్పుడు మామిడి తోట అన్నప్పుడు నాకు అక్కడికే గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు అవి లేవు సార్. చాలా బాధ అనిపిస్తుంది. నేను ఒకసారి చూపిస్తాను కదా సార్ ఊరికి వెళ్ళినప్పుడు. ఒక 2-3 ఏమో ఉన్నాయి, ఇంకా మిగతావన్నీ పోయేసాయి. పాపం చాలా ఏం లేకపోయినా వెళ్ళిపోయాయి అవన్నీ. చాలా హ్యాపీగా అనిపించింది. మా మావయ్యనే డైరెక్ట్ చెట్టు ఎక్కి కోసిచ్చేవాళ్ళు మాకు. అది మీరు ఆ మామిడి తోట అన్నప్పుడల్లా నాకు ఆయనే గుర్తొస్తారు. అలా తిన్నాము కదా అని గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు మీరైనందుకు ఇంకా హ్యాపీనెస్. ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోవడం, మేము కూడా ఎక్కడానికి ట్రై చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. చాలా హ్యాపీగా అనిపించింది.
Very good,
ఎన్ని కావాలంటే అన్ని కావాలి, అన్ని తెచ్చుకున్నాను సార్. చాలా ఎనర్జెటిక్ గా ఇవాళ అయితే గిన చెప్పడానికి లేదు సార్, చాలా ఎనర్జీగా అనిపిస్తుంది సార్ ఇవాళ. మనీ కౌంటింగ్ లో కూడా నా గోల్ రీచ్ అయినట్టు, నేనే అనుకున్నాను అది రీచ్ అయినట్టు, షార్ట్ గోల్ కూడా రీచ్ అయినట్టు. షార్ట్ గోల్స్ అంటే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది సార్ నాకైతే. నేను అనుకున్నాను కస్టమర్స్, నేను నాకు టైం దొరకక నేను స్టిచ్ చేయడానికి నాకు టైం దొరకట్లేదు సార్ ఈ మధ్యన. అలాగా కస్టమర్ రావాలి అనుకున్నాను. ఒకరోజు 500 టార్గెట్ పెట్టాను సార్. 500 టార్గెట్ పెడితే ఒక న్యూ కస్టమర్ వచ్చి 4 బ్లౌజెస్ ఇచ్చారు. న్యూ కస్టమర్, అసలు తను నా దగ్గరికి ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం. అలా చాలా హ్యాపీగా అనిపించింది సార్.
very good, excellent.
అంటే షార్ట్ గోల్స్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది సార్. అంటే ఇంత పెద్దదా, ఫస్ట్ చిన్నదాని నుంచి తర్వాత పెద్దదానికి వెళ్ళాలంటాను కదా. రోజు రోజుకి మా జనరేషన్ మా ఫ్యూచర్ లో రోజుకి ఏది కావాలో అది అడుగుతూ ఉంటే యూనివర్స్ కూడా చాలా హ్యాపీగా బ్లెస్సింగ్ ఇస్తూ, గురుగారు కూడా అలాగే బ్లెస్సింగ్ ఇస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఇవాళ నా విజన్స్ అంతా ఇలా ఉన్నాయి సార్. అలాగే నా రిజిస్ట్రేషన్ కూడా ఈరోజు క్లియారిటీ కనిపించింది సార్. అది కూడా చేసేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much.
Thank you అండి, thank you. So ధీమాగా ఉండండి, ధైర్యంగా ఉండండి, అన్నీ అవుతాయి. ఓకే, అందరం కలుద్దాం, రేపు కలుద్దాం.
Okay.
Thank you, thank you.